హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం కార్తీక పురాణంలో 23వ అధ్యాయంలో ఉన్నాం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని కాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన తరువాత పురంజయుడు ఏమి ఏమి చేసెనో వివరింపమని అడగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతమాచరణ ప్రభావము చేత అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని చెప్పి తన శత్రురాజ్యాలందరినీ కూడా ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచూ ఉండేవాడు. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము చేత గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండును. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవకుడై కార్తీక వ్రత ప్రభావముతో కోటికి పడగెత్తి అరిషడ్వర్గములు కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసుడు, సదాచార సత్పురుషుల్లో నుత్తముడుగా రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశము ఎగినా, ఏ కాలమునైనా, ఏ క్షేత్రమైనా, ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుణ్ణు అవ్వగలుగుతానా అని విచారించుచూ ఉండగా ఒకనాడు అశరీరవాణి, పురంజేయ, కావేరీ నదీ తీరమున ఉన్నటువంటి శ్రీరంగ క్షేత్రమున్నది. దానికి రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటకేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యాలు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివార సమేతముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుకుంటూ ఆయా దేవతలను సేవించుకుంటూ పుణ్యనదుల్లో స్నానం చేయుచు శ్రీరంగమునకు చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథ ఆలయంలో శేషశయ్యపై పవలించి ఉన్నటువంటి శ్రీరంగనాథ స్వామిని చూసి పరవశముంది దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివార సమేతముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షాన కార్తీక మాసంలో చేసిన వ్రతము మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో నుండిరి. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహరమైనటువంటి గృహగోపురాలతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై రాజనీతి కలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై యుండిరి. ఈ నగరమందలి అంగనామములు హంసగజగామినులు పద్మపత్రాయనాలతో చనులై విప్రుల శోణితంలో సూక్ష్మ మందత్వముతో సింహకూచ పీనత్వము కలిగి రూపవతులై శీలవతులై గుణవతులై ఖ్యాతి కలిగియుండిరి. ఆ నగరమందలి వెలయుండు నృత్యగీత సంగీతాది కళావిరాదులై ప్రౌఢులై వయోగుణరూప లావణ్య సంపన్నులై సదా మోహన హంసాలంకృత ముఖ శోభితులై యుండిరి. పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీక వ్రతమాచరించి సతీ సమేతుడుగా ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులందరూ మంగళ వాయిద్యాలతో ఎదురొచ్చి నగరములో ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు అక్కడ ధర్మాభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మోనరించుచు కొంతకాలము గడిపిన తరువాత వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలు వదులుకొని తన కుమారుడికి రాజ్యభారము నప్పగించి పట్టాభిషేకము చేసి తాను వానప్రస్థమునకు స్వీకరించి అరణ్యము కేగెను. అతడు ఆ వానప్రస్థము అందు కూడా ఏటేటా విధివిధిగా కార్తీక మాస వ్రతమును ఆచరించి క్రమక్రమముగా శరీరమడుగుట వలన మరణించెను, వైకుంఠమునకు పోవెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనది, మహత్యము కలది. దాని వలన ప్రతివారును ఆచరించవలెను. కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. 23వ రోజు పారాయణం సమాప్తం.